హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు T G T News YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై ఐదు రోజుల్లో ఆర్డినెన్స్, ఆ వెంటనే డిఎస్సి. ఏపీలో జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి వర్గీకరణ డాక్యుమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. దీనిపై ఇవాళ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఐదు రోజుల్లో ఆర్డినెన్స్ విడుదల చేసి ఆ తర్వాత మూడు రోజుల్లోనే మార్గదర్శకాలను వెల్లడించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వచ్చే వారంలో విద్యాశాఖ మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉందని తెలియజేశారు. జూన్ నాటికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.